హే గాయ్స్, చూసారా ఇవన్నీ ఏంటా? ఒక సంత పెట్టానా లేకపోతే నేనే ఒక షాప్ పెట్టాను అనుకుంటున్నారా? అదేం కాదు, మేము యూరోప్ వెళ్ళామని తెలుసు కదా. మేము అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరు కలిసి ఇన్ని గిఫ్ట్స్ ఇచ్చారు నాకు. అవన్నీ చూస్తుంటేనే అసలు చాలా హ్యాపీగా ఉంది. చూడండి పిల్లలు కదా పాపం, వాళ్ళు పిల్లలు పిల్లలకి తగ్గట్టు మాకు ఈ బొమ్మలు కూడా ఇచ్చారు. ఇక్కడ మాకు ఎవరెవరు ఏమేమి ఇచ్చారో మీకు అన్నీ చూపెడతా, వివరంగా చాలా చక్కగా చూపెడతా, చూస్తూ ఉండండి. ఇదిగోండి టవల్ చూడండి ఎంత బాగుందో. ఇది మాకు లాస్ట్ రోజు మీటింగ్స్ మీటింగ్ అంతా అయిపోయినాక మమ్మల్ని ఆన్ స్టేజ్ పిలిచి మాకు ఒక సన్మానం లాగా చేసి టవల్స్ ఇచ్చారు. ఎంత బాగున్నాయో ఇవైతే, క్వాలిటీ కానీ ఏది కానీ అసలు చాలా పెద్దగాను ప్యూర్ క్వాలిటీ ఉంది, ప్యూర్ కాటన్. ఎంత అందంగా ఉందో కదా. ఇంకా చూడండి, నాకు ఒకటి మా వారికి ఒకటి ఇచ్చారు. ఇది కూడా సేమ్ టవల్. ఆ తర్వాత అంతకు ముందు రోజు ఇంకొక క్లబ్కి వెళ్ళాం. మీరు అక్కడ చూసారు కదా, చాలా టెంట్స్ వేసుకొని ఉన్నారు. ఆ టెంట్స్ అన్నీ కూడా అక్కడ మొత్తం మొత్తం యూరోపియన్ సారీ లాట్వియా అనే కంట్రీలో ఉన్న క్రిస్టియన్స్ అందరు కూడా క్లబ్ లాగా అక్కడికి వచ్చారు. అయితే ఒక్కొక్క చర్చ్ ఒక్కొక్క క్లబ్ లాగా అక్కడ జాయిన్ అయ్యారు. అందులో మొత్తం ట్వంటీ ఫోర్ క్లబ్స్ ఉన్నాయి. ట్వంటీ ఫోర్ క్లబ్స్లో ఒక్కొక్క క్లబ్లో ఎంత లేదన్నా యాభై మంది అరవై మంది అలా ఉన్నారు. అక్కడికి ఒక క్లబ్ మాత్రం మమ్మ మమ్మల్ని స్పెషల్గా ఇన్వైట్ చేసి మాకు ఇదిగో ఇవి శాల్వాలు గిఫ్ట్గా ఇచ్చారు. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి. నాకు ఒకటి మా వారికి ఒకటి ఇచ్చారు. అలాగే ఇంకొక క్లబ్ వాళ్ళేమో ఇదిగోండి ఇది, అక్కడేమో వాళ్ళకి సమ్మర్ నడుస్తుంది, కానీ మేము ఆ చలికి తట్టుకోలేకపోతున్నామని మాకు ఈ ఊల్తో చేసినవి, ఇది షాల్, నెక్ చుట్టూ పెట్టుకునే షాల్ ఒకటి, ఇది హ్యాట్ ఒకటి, ఇదేమో నాకు, ఇదేమో మా వారికి ఇచ్చారు. ఇంకా ఏంటంటే స్పెషల్, మమ్మల్ని పిలిచిన పాస్టర్ గారు వాళ్ళ అమ్మమ్మ నానమ్మ వాళ్ళ అమ్మమ్మ తర్వాత పాస్టర్ అమ్మగారు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళిద్దరు కలిసి ఇవి చేత్తో అల్లారంట. ప్యూర్ వూల్తో చేశారు ఇవి. చూడండి ఎంత బాగున్నాయో, చేత్తో అల్లినవి నాకు మా వారికి ఇచ్చారు. ఇవి చాలా అందంగా ఉన్నాయి, కొత్తవి కూడా ఇవి, అసలు ఇంతవరకు వాళ్ళు వాడినట్టు కూడా లేవు, చాలా కొత్తవి. వాళ్ళకి పాపం ప్రేమగా వాళ్ళ వాళ్ళు ఇస్తే మా కోసం వాళ్ళు ఇచ్చారు. ఇగో చూడండి చిన్ని బుడ్డి మిక్కీ మౌస్, హాయ్, ఎంత బాగుందో కదా. నాకు ఇది చాలా బాగా నచ్చింది. చాలా కాలం తర్వాత ఒక బొమ్మ నాకు గిఫ్ట్గా వచ్చేసరికి నాకు ఎంత అంటే అంత హ్యాపీగా అనిపించింది. ఇది కూడా చాలా క్వాలిటీగా చాలా అందంగా ఉంది, చిన్ని మిక్కీ మౌస్. దీంతో పాటు మా వారికి ఇది ఇచ్చారు. ఇదేమో నాకు, ఇదేమో మా వారికి. ఇది లైట్ కూడా వస్తుంది.
ఇవి అక్కడ పిల్లలు ఇచ్చారు. ఆ తర్వాత అన్నింట్లో కూడా చాలా స్పెషల్ ఏంటంటే మాకు ఇది ఇది దీని గురించి చెప్పాలంటే చాలా చెప్పాలి. ఇది పాత్ ఫైండర్స్కి ఒక ఆనర్గా ఇస్తారు. పాత్ ఫైండర్స్ అంటే ఏంటంటే మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. ఇది ఇది కూడా ఒక ఎట్లా చెప్పాలి, అడ్వెంచర్స్ చేసే వాళ్ళకి, ఆ తర్వాత అందరికీ హెల్ప్ఫుల్గా ఉండే వాళ్ళకి, ఆ తర్వాత ఇంకా చాలా మంచి పనులు చేసే వాళ్ళకి ఒక ఆనర్ లాగా దీన్ని ఇస్తారు. అది మేము అనుకోకుండా మాకు ఇచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. నార్మల్గా చర్చెస్లో అయితే అసలు ఇది ఎవరికి కూడా ఉత్తిగా ఇవ్వరు అడ్వెంచర్స్ చేయకుండా. కానీ మేము అక్కడ ఉన్నందుకు వాళ్ళకి మా స్టోరీస్ అన్నీ, మా లైఫ్ స్టైల్ అంతా చెప్పినప్పుడు వాళ్ళకి మేము నచ్చి, మా లైఫ్ స్టైల్ అంతా నచ్చి, మేము మేము పడే కష్టం నచ్చి వాళ్ళు మాకు ఇది ఇచ్చారు. అసలు అందరూ అయితే షాక్ అయిపోయారు. నాకు తెలిసి ఇంతవరకు ఎవ్వరికి వాళ్ళు ఇది ఉత్తగా ఏ పని చేయకుండా ఇవ్వలేదు. కానీ గాడ్స్ గ్రేసీగా అది మాకు అలా వచ్చింది. ఇది ఇట్లా నెక్ చుట్టూ పెట్టుకొని వేసుకుంటాం. మీకు అది ఫొటోస్ ట్యాగ్ చేస్తాము చూడండి. దానికి ఇది నెక్ చుట్టూ పెట్టుకున్నాక రెండు కార్నర్స్ కలిపి పైకి ఇక్కడ టై చేసుకోవడానికి ఇది ఉంటుంది. ఇగో ఇవి రెండు, నాకు ఒకటి, మా వారికి ఒకటి, ఇవి రెండు. ఇవి మాకు చాలా ఎంత ప్రౌడ్ఫుల్గా అనిపించిందంటే ఇవి వేసినప్పుడు అంత హ్యాపీగా ఉంది. దాంతోపాటు ఈ కప్పు కూడా ఇచ్చారు మాకు, ఈ కప్పు. ఇక గ్రీటింగ్ కార్డ్స్ అయితే చూడండి ఎన్ని ఇచ్చారో నాకైతే. ఇవన్నీ కూడా గ్రీటింగ్ కార్డ్సే. ఇదిగో దీనికి మ్యాగ్నెట్ కూడా ఉంది, డైరెక్ట్ మనం ఎక్కడన్నా ఐరన్ ఉన్న ప్లేస్లో స్టిక్ చేసుకోవడానికి. ఇదంతా కూడా బైబిల్ వాక్యాలు రాసున్నాయి. తర్వాత ఇదిగోండి ఇక్కడ ఇది కూడా చూడండి. మీకు ఇవన్నీ కూడా మళ్ళీ మాకు ఎవరిచ్చారు ఏంటి అనేది అన్ని ఫొటోస్ కూడా మీకు ఇక్కడ యాడ్ చేసి వీడియోలో నేను పెడతాను చూడండి. ఇదిగోండి ఇలా పిల్లలే అన్నీ ఇవన్నీ తయారు చేసి ఇచ్చారు. అందుకే చాలా హ్యాపీగా ఉంది. పెద్దోళ్ళంటే పర్వాలేదు, వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి అన్నీ చేస్తుంటారు. కానీ పిల్లలు కూడా వాళ్ళకి ఉన్న కొంచెం టైంలోనే అన్నీ నేర్చుకొని అన్నీ తయారు చేసి, ఇదంతా కూడా చూసారా వాళ్ళు చేత్తో తయారు చేసింది, మొత్తం పేపర్తో పేపర్ని గమ్మత్కిచ్చి తయారు చేశారు. ఇంకా ఇక్కడ కూడా ఇదిగోండి చూడండి, ఇది చాలా పెద్దది. ఇట్లా వాళ్ళు చేసినవి అన్నీ కూడా మాకు ఇదిగోండి టడాన్. ఇక్కడ మాకు గ్రీటింగ్ ఇచ్చిన అమ్మాయి పేరు. తర్వాత ఒక క్లబ్లో ఇచ్చారు మాకు ఇది, అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వాళ్ళందరూ కూడా సిగ్నేచర్స్ చేసి మాకు ఇచ్చారు. చూడండి ఇక్కడ మను అండ్ షారోన్, మా ఇద్దరు పేర్లు, మా వారి పేరు నా పేరు. ఇదేమో డేట్, వాళ్ళు ఇచ్చిన రోజు డేట్ ఇక్కడ ఉంది. ఇంకా ఇది కొంచెం బరువుగా ఉంది, ఇదేమో మా వారికి వచ్చింది. ఇందులో క్యాండీస్ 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 ఉన్నాయి. ఏ గ్రీటింగ్ కార్డ్ కూడా ఉంది. హ్యాపీ డే ఆఫ్ గుడ్నెస్ అని ఇక్కడ ఉంది. తర్వాత ఇంకా లోపల కూడా చాలా రాశారు ఇంగ్లీష్లో. నేను ఇంతకు ముందు కూడా షార్ట్ వీడియో చేశాను ఒకటి, అది కూడా చూడండి. అది చూస్తే ఇందులో ఏముందో మీకు తెలిసిపోద్ది. ఇది కూడా ఒక గ్రూప్లో ఉండే పిల్లలు ఇచ్చారు. తర్వాత ఇది నాది. ఇందులో కూడా క్యాండీస్ ఉన్నాయి. ఏ ఇందులో రెండు రకాలు ఉన్నాయి క్యాండీస్. ఇది కూడా నా పేరు మీద వచ్చింది. ఇవన్నీ కూడా వాళ్ళు చేత్తో రాసి తయారు చేసినాయే. ఇదిగోండి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా ఇక్కడతోటి ఇవి అయిపోయినాయి. ఇది కూడా మేము వచ్చే రోజు మాకు మంచిగా చాలా అందమైన పూలతోటి వీళ్ళు ఇది పెట్టించారు. ఆ పూలన్నీ పాడైపోతాయని తెలుసు, కానీ అక్కడ వదిలేసి రావడం ఇష్టం లేక ఎండిపోయినా పర్వాలేదని తెచ్చుకున్నాం మేము. ఇగో ఇది కూడా అక్కడ ఉండే ఒక పక్షి ఈక, సీగల్స్ అంటారు కదా, దాని ఈక. ఇంకా ఇదిగోండి ఇది చాలా పెద్ద బొకే. వాళ్ళు మాకు ఇచ్చినప్పుడు ఇంత పెద్దగా ఉంది. కలర్స్ కలర్స్ ఫ్లవర్స్ ఉన్నాయి ఇందులో. వాళ్ళు ఇచ్చినప్పుడు ఎంత చక్కగా అందంగా చాలా చక్కగా పెట్టించారు. పిల్లలే ఇవన్నీ తయారు చేసి ఇచ్చారు. తర్వాత ఇదిగోండి ఇది కూడా ఉంగరం, గడ్డితోటి ఉంగరం. ఇంకా ఇదేమో చేతికి పెట్టుకునే బ్యాండ్, ఇదేమో హెయిర్ బ్యాండ్. ఇలా బాగున్నానా ఇట్లా. తర్వాత ఇదైతే నేను చిన్నప్పుడు కార్టూన్ నెట్వర్క్లో టామ్ అండ్ జెర్రీలో చూసా. దాని దీన్ని నా లైఫ్లో ఇలా ఒరిజినల్గా చూడడం ఫస్ట్ సారి. ఇది పైన్ ట్రీకి వచ్చే కాయ, పైన్ చెట్టు అంటారు దాన్ని, దేవదారు చెట్టు అంటారు తెలుగులో. దానికి వచ్చే కాయ ఇది. చూడ్డానికి ఎంత అందంగా ఉంది, ఇదే పువ్వులాగా ఉంది, కానీ ఇది ఎండిపోయిన కాయ. ఇగో వీటి మధ్యలో గింజలు ఉంటాయంట, దీంట్లో అయితే లేవు. అది మొత్తం ఇట్లా క్లోజ్డ్గా ఉన్నప్పుడు లోపల గింజలు ఉంటాయంట. ఇదంతా ఓపెన్ అయిపోయింది కాబట్టి ఈ లోపల గింజలు ఏం లేవు, కానీ గుర్తుగా బాగుందని వాళ్ళు ఇచ్చారు, నేను తెచ్చుకున్నాను. ఇంకా ఇదిగోండి ఇదేమో లాస్ట్లో మేము వచ్చే ముందు ఒకళ్ళ ఇంట్లో ఉన్నాము ఒకళ్ళ ఇంట్లో ఉన్నాము బాడీ లోషన్ ఇది. ఆవిడ ఆ పెద్ద ఆవిడ నాకు గిఫ్ట్గా ఇచ్చారు. మా ఫ్రెండ్ అబ్బాయి, ఆ అబ్బాయి వాళ్ళ మమ్మీ ఇది నాకు గిఫ్ట్గా ఇచ్చారు. తర్వాత దీని మీద కాస్ట్ కూడా ఎక్కడో చూశానండి నేను, Sixteen point nine five euros అంట. అంటే దాదాపుగా పదిహేను వందల పైన. అయినా సరే ఆవిడ నాకు ఇది గిఫ్ట్గా ఇచ్చారు, కొత్తది.
నేనే సీల్ చేస్తా అది. ఇంకా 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 ఇదిగోండి, ఇవి కూడా పిల్లలు తయారు చేసి ఇచ్చారు మాకు బ్రేస్లెట్స్. ఇక ఒకదాని మీదేమో లవ్ అని ఉంది, ఒకదాని మీదేమో ఎమ్ అని ఉంది. ఈ లవ్ అని ఉన్నది నాది, ఎమ్ అని ఉన్నది మా వారిది. తర్వాత ఇదిగోండి ఇంకో రకం బ్రేస్లెట్స్. ఇవేమో రేడియం రేడియం బీడ్స్ తోటి చేశారు. బెస్ట్ ఫ్రెండ్, ఇదేమో నాకు ఇచ్చారు, ఇదేమో మా వారికి ఇచ్చారు. ఇంకా ఈ బొమ్మలు చూసారా? ఇలా ఎప్పుడైనా చూసారా? ఎంత అంటే అంత సాగుద్ది బొమ్మ, ఇలా ఇలా అట్లాంటివి రెండు ఇచ్చారు. ఒకటి నాకు, ఒకటి మా వారికి. టడాన్. ఇంకా ఇదిగోండి, ఇదేమో ఇది గాడ్ లవ్స్ you అనేది వాళ్ళ లాంగ్వేజ్లో రాసి ఇచ్చారు. ఇట్లాంటివి ఇంకా మాకు ఇంకొక రెండు కూడా ఇచ్చారు. నా పేరు మీద ఒకటి, మా వారి పేరు మీద ఒకటి. అది లగేజ్లో ఎక్కడుందో చూస్తా నేను, చూసి తర్వాత మీకు ఫోటో యాడ్ చేస్తాను. తర్వాత ఇవేమో ఏదైనా బుక్ చదివేటప్పుడు మధ్యలో పిన్ చేసుకుంటాం కదా, పేజ్ అటు ఇటు అయిపోకుండా, అది అది కూడా గిఫ్ట్గా ఇచ్చారు. తర్వాత ఇంకా చాక్లెట్స్ అయితే చూస్తారా ఎన్ని ఉన్నాయో. ఈ చాక్లెట్స్ అన్నీ కూడా మాకు వాళ్ళు ఇచ్చినవే అన్నీ చూడండి, చాలా రకరకాల చాక్లెట్స్. ఇది కూడా చాక్లెట్సే, ఇగో ఇందులో కూడా చాక్లెట్సే ఉన్నాయి. ఇవి ఇవేమో మీకు ఆ రోజు చెప్పాను కదా, ఎవరు మన మన పేరు ఎవరికైతే లిస్ట్లో వస్తుందో వాళ్ళు మనకి సీక్రెట్గా మనకి చాక్లెట్స్ ఇవ్వాలి. ఇచ్చినప్పుడు మనం వాళ్ళ పేరు కనుక్కోవాలని. మా ఇద్దరి పేర్లు ఒక వైఫ్ హస్బెండ్కి వచ్చే వాళ్ళిద్దరు మాకు ఇచ్చారు. తర్వాత ఇవి చూడండి, ఇవేమో ఈ దేశానికే మేము వెళ్ళింది, లాట్వియా. ఎంత అందంగా ఉందో నిజంగానే ఆ దేశం. ఈ పచ్చగా ఉంది కదా, నిజంగా వాళ్ళ దగ్గర మొత్తం కూడా పచ్చగే ఉంది. ఉన్నదంతా సముద్రం ఉంది, లేకపోతే అంతా ఇలా పచ్చగా చాలా బాగుంది. అసలు పొల్యూషన్ అయితే నాకు నేను నా అంచనాల ప్రకారం జీరో పొల్యూషన్. వాళ్ళు అసలు ఎంత చక్కగా వాళ్ళ ప్రకృతిని కాపాడుకుంటున్నారంటే చిన్న పేపర్ ముక్క, కవర్ ముక్క కూడా వాళ్ళు కింద పడేయట్లేదు. ఇగో ఇదేమో అక్కడ ఉండే ఈ మూడేమో చర్చెస్, ఇవేమో అక్కడ ఉండే ఫేమస్ బిల్డింగ్స్, ఇదేమో ఒక ఏమంటారు ప్యాలెస్, పెద్ద ప్యాలెస్ అది. ఆ ప్యాలెస్ కూడా మేము వెళ్ళాము. ఆ ఫొటోస్ కూడా మీకు, ఆ వీడియో కూడా నెక్స్ట్ ఇంకో వీడియోలో పెడతాము చూడండి. చాలా బాగా చూసుకుంటున్నారు వాళ్ళ దేశాన్ని. వాళ్ళు ఎంత అందంగా చక్కగా శుభ్రంగా ఉంచుకుంటున్నారంటే అంత శుభ్రంగా ఉంచుకుంటున్నారు. ఇవేమో మేము ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు ఒకళ్ళ ఇంట్లో స్టే చేసాము. అక్కడ ఆ ఇంట్లో వాళ్ళు మేము వెళ్ళేసరికే మాకు బెడ్ అదంతా నీట్గా అరేంజ్ చేసి ఇవి రెండు కూడా మాకు అక్కడ బెడ్ మీద పెట్టుంచారు, మాకేనని చెప్పారు. అందుకే ఇవి కూడా తెచ్చుకున్నాం. ఆ తర్వాత ఇవేమో కుకీస్, కొంచెం సాల్ట్ సాల్టీ సాల్టీగా ఉంటాయి, ఇవి కూడా గిఫ్టే. తర్వాత మార్ష్మెలోస్ ఇవైతే నేను ఫస్ట్ సారి టేస్ట్ చేయడం, ఇంతకుముందు ఎప్పుడు టేస్ట్ చేయలే. చాలా స్వీట్గా, మెత్త మెత్తగా, సాఫ్ట్ సాఫ్ట్గా బాగున్నాయి. ఇవి కలర్స్ కలర్స్ ఉన్నాయి ఇందులో, మరి మీకు కనబడుతున్నాయో? కలర్స్ కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి, అందంగా ఉన్నాయి, టేస్టీగా కూడా ఉన్నాయి. ఇగో ఇవన్నీ కూడా చాక్లెట్సే, ఇవన్నీ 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 కూడా చాక్లెట్సే. ఇవి కూడా చాక్లెట్సే. ఇవి కోకోనట్ ఫ్లేవర్వి, పైనంతా చాక్లెట్ ఉంటుంది, లోపటేమో కోకోనట్ ఉంటుంది, కొబ్బరి. బాగుంటుంది, చాలా బాగుంటుంది. తర్వాత ఇవేమో డ్రై ఫ్రూట్స్, గుమ్మడి గింజలు, తర్వాత సన్ఫ్లవర్ గింజలు. ఇవేమో మీ అందరికీ తెలిసిందే పిస్తా పప్పు, కాయలతో పాటు ఉంది. ఇంక ఇవన్నీ బిస్కెట్స్. ఇది కూడా అక్కడ ఉండే ఒక పక్షి ఈక, పిల్లలు నాకు గిఫ్ట్గా తీసుకొచ్చి ఇచ్చారు. నాకు కూడా ఈకలు కలెక్ట్ చేయడం అంటే చాలా ఇష్టం, అందుకే ఇది కూడా తీసి పెట్టుకున్నా. ఇవి మాకు అక్కడ నుండి వచ్చిన మాకు పిల్లలు పెద్దలు అందరు కలిసి ఇచ్చిన గిఫ్ట్స్. ఇంకా ఇందులో పెన్స్ లగేజ్లో ఉండిపోయినాయి, అవి కూడా తీయాలి. తర్వాత ఇట్లాంటి ఇట్లాంటివి కూడా ఒక రెండు ఉండిపోయినాయి, అవి కూడా నేను తర్వాత చూసి మీకు ఫోటో యాడ్ చేసి పెడతా. ఇంకా మేము అక్కడ ఎలా స్పెండ్ చేసాము, డే రోజంతా ఏం తిన్నాము, మూడు పూటలు వాళ్ళు మాకు ఏం పెట్టారు, మేము అసలు అక్కడ ఏం చేసాము, ఎలా వచ్చాము, ఎలా వెళ్ళాము అనేవి అన్నీ కూడా మీకు ప్రతిదీ వీడియో చేసి పెడతాం. చూస్తూనే ఉండండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.